చాలా మంది పళ్ళ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అసలు ఎలాంటి సమస్యలు ఉంటాయి పళ్ళకి అనేవి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
పళ్ళ సమస్యలు అనేవి రకరకాలుగా ఉంటాయమ్మా. కొన్ని ఏంటంటే పంటికి అంటే పళ్ళు పుచ్చిపోవడం ఒకటి మేజర్ థింగ్ ఉంటుంది. అలాగే gum problems, చిగుర్ల వ్యాధి కూడా కొంచెం ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. మన ఇండియన్ పాపులేషన్లో అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రకమైన జెనెటిక్ ఇన్హెరిటెన్స్ ఉంటుంది. మన ఇండియన్ పాపులేషన్కి gum problems అనేవి చాలా ఎక్కువ సహజంగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ గమ్ ప్రాబ్లం ఒకటి ఎక్కువగా ఉంటుంది, పళ్ళు పుచ్చిపోవడం ఒకటి, గమ్ ప్రాబ్లం వల్ల పళ్ళు ఊడిపోయే అవకాశాలు కొంతమందికి ఉంటాయి, సెన్సిటివిటీ కొంతమంది చూస్తూ ఉంటారు ఎక్కువగా. వీటన్నిటినీ మనం స్టాప్ చేయాలి అంటే ఫస్ట్ మంచి ఈటింగ్ హ్యాబిట్స్, అంటే ఫైబ్రస్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఉండడము, పిండి పదార్థం వీలైనంత తక్కువ తీసుకోవడము, ఏం తీసుకున్నా షుగర్స్ కొంచెం తగ్గించడము, బట్ ఏం తీసుకున్నా కానీ నోరు పుక్కిలించడం అనేది ఒక హ్యాబిట్ కింద చేసుకోవాలన్నమాట. ఈవెన్ పా పాలు తాగినా, టీ తాగినా, ఏం చేసినా నోరు బాగా పుక్కిలించుకుంటే ఆ డిపాజిట్ అయినవి వెంటనే ఫుడ్ పార్టికల్స్ బయటికి వెళ్ళిపోవడం ద్వారా మనం చాలా మటుకు dental problems స్టాప్ చేయగలుగుతుంటాం. వీటితో పాటు రోజుకి రెండు సార్లు బ్రష్ చేసుకోవడము, అలాగే కుదిరితే ఫ్లాసింగ్ చేసుకోవడం. మన ఇండియాలో ఇంకా ఫ్లాసింగ్ అంత పాపులర్ అవ్వలేదు, కానీ అది కూడా మనం అలవాటు చేసుకోవాలి. ఫ్లాసింగ్ అంటే ఇప్పుడు బ్రష్ అన్ని ఏరియాస్లోకి వెళ్ళదు, దానికోసం మనం ఆల్టర్నేట్గా ఏం చేస్తాము, నోరు పుక్కిలించుకుంటూ ఉంటాం. అందులోనే వాటర్ ఫ్లాసింగ్ అనేది ఒకటి కొత్తగా మార్కెట్లో వచ్చింది. వాటర్ ఫ్లాసింగ్ చేసుకోవడము లేదా థ్రెడ్ ఫ్లాసింగ్స్ ఉంటాయి, అవి చేసుకోవడం వల్ల పంటికి పంటికి మధ్యలో ఉన్న చిగురు కానీ బోన్ దగ్గర కానీ అయిన డిపాజిట్స్ చాలా బాగా క్లియర్ అవుతాయి అన్నమాట. ఇది మనం బేసిక్గా చేసుకోవాల్సిన ప్రైమరీ థింగ్. అంటే మనకి మనం చేసుకోవాల్సిన ట్రీట్మెంట్ ఏంటంటే పళ్ళు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవటము, డైట్ ప్రాపర్గా తీసుకోవటం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్రికాషనరీగా ఏం చేయాలి అంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒక్కసారి ఖచ్చితంగా dentist ని మనం కలవాలి. కలిస్తే ఏదైనా starting stages of dental problems ఉంటే వాళ్ళు మనం చూడగలుగుతారనమాట. దానివల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు మీకు స్టార్టింగ్లో పుచ్చు ఎనామిల్లో ఉందనుకోండి, ఆ డెంటిన్లో ఉన్నప్పుడు అంత పెయిన్ రావడం, ఇబ్బంది పడడం ఏమి ఉండదు, పేషెంట్కి ఒక కంప్లైంట్ కింద ఉండదు. బట్ ఆ స్టేజ్లో ఒక dentist చూసారనుకోండి, దానికి ఫిల్లింగ్ చేస్తే మనం ఫర్దర్గా అయ్యే డ్యామేజ్ని డెఫినెట్గా ఇరాడికేట్ చేయగలుగుతాము. స్టార్టింగ్లో ట్రీట్మెంట్ చేసుకుంటే మళ్ళీ నార్మల్ పన్ను కన్సిస్టెన్సీకి నార్మల్ పన్నులాగా మనం చేయగలుగుతాం. సో సిక్స్ మంత్స్కి ఒకసారి dentist visit for a regular checkup and good maintenance of oral hygiene, ఇవి చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా మనం పళ్ళ సమస్య నుంచి బయటపడగలుగుతాం.